Hello friends, welcome to our channel maata muchata. Movie mogul Daggubati రామానాయుడుతో మొదలైన వీరి కుటుంబ సినీ ప్రస్థానం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇక ఫ్యామిలీ నుంచి వచ్చి టాలీవుడ్లో సుదీర్ఘకాలంగా స్టార్ హీరోగా తన హవాను చూపిస్తున్నారు విక్టరీ వెంకటేష్. తాజాగా ఆయన రెండో కుమార్తె వివాహం హైదరాబాద్లో రామానాయుడు స్టూడియోస్లో చాలా ఘనంగా జరిగింది. మరి ఈ పెళ్లి, దీనికి ఎంతమంది గెస్టులు వచ్చారో, టాలీవుడ్ నుంచి ఏ ఏ హీరోలు హాజరయ్యారో ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేష్ ఇంట పెళ్లి బాజాలు మోగాయి. ఆయన రెండో కుమార్తె హవ్యవాహిని వివాహం విజయవాడకు చెందిన డాక్టర్ పాతూరి వెంకట్రావు కుమారుడు డాక్టర్ నిశాంత్తో ఘనంగా జరిగింది. హైదరాబాద్ రామానాయుడు స్టూడియోస్లో ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఈ వేడుక జరిగినట్లుగా తెలుస్తుంది. ఎలాంటి హడావిడి లేకుండా శుక్రవారం రాత్రి 9:30 నిమిషాలకు వెంకటేష్ కుమార్తె వివాహం జరిగింది. ఇక ఈ వేడుకకు సంబంధించిన ఫొటోస్, వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హయవాహిని నిశాంత్ వివాహానికి సినీ రంగం నుంచి స్టార్లు ఈ వేడుకలో సందడి చేశారు. చిరంజీవి, మహేష్ బాబు దంపతులు, అలాగే మంచు లక్ష్మి, శిల్పారెడ్డి కూడా సందడి చేశారు. ఒకప్పటి నటి టబు కూడా సందడి చేసింది. పలువురు సెలబ్రిటీస్తో పాటు యాక్టర్ కార్తీక్ కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. వెంకటేష్తో మాట్లాడుతున్న ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి వెంకటేష్ రెండో కుమార్తె హయవాహిని పెళ్లి వేడుకలో సందడి చేసిన ఆ సెలబ్రిటీస్ ఎవరెవరు ఉన్నారో మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.